అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దివాళీ వ్లాగ్ చూసేద్దామా?
హాయ్ అండి, హ్యాపీ దివాళీ అందరికీ. దివాళీ రోజే క్రాకర్స్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాం. ముందు రోజు తెచ్చుకోవడం అవ్వలేదన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుంది. క్లీనింగ్ అది చేయడానికి చాలా టైం పట్టేసింది. అంటే నేను సాటర్డే నైటే ఇంటికి వచ్చేసాను. కాకపోతే నిన్న నాకు హెల్త్ బాగాలేదన్నమాట. ఇక్కడ బ్రేక్ అయింది అన్నాను కదా, పెయిన్ వచ్చేస్తుంది ఇదంతా. సో నేను ఏ పని చేయలేదు. ఈ రోజు పనులన్నీ అయ్యేసరికి ఇంత టైం అయిందనమాట. ఇప్పుడే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకైతే పదండి క్రాకర్స్ దగ్గరికి వెళ్ళిపోదాం.
సో రాజమండ్రిలో ఆనం కళాకేంద్రం, అలాగే ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర కూడా క్రాకర్స్ అయితే పెట్టారండి. మేమైతే ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి వచ్చాము. ఎవ్రీ ఇయర్ మేము ముందు రోజే క్రాకర్స్ కొని పెట్టేసుకుంటాము. కానీ లాస్ట్ 2 ఇయర్స్గా అసలు క్రాకర్సే కొనట్లేదు. ఎందుకంటే శివకాశి నుంచి క్రాకర్స్ అయితే తెప్పించుకుంటున్నాను అనమాట. అదే నేను రివ్యూ కూడా ఇచ్చాను కదా వాళ్ళవి. సో లాస్ట్ 2 ఇయర్స్ కూడా అలాగే ఒక 1 మంత్ ముందు తెప్పించేసుకున్నాము. బట్ ఈ ఇయర్ మాత్రం తీసుకోలేదండి. ఇంకా ఇప్పుడు క్రాకర్స్ తీసుకోవడానికి అని చెప్పేసి దివాళీ రోజే వచ్చాము. సో అవి తీసేసుకున్న తర్వాత ఇంకా ప్రమిదలు ఉంటాయి కదండి, మట్టి ప్రమిదలు, అవి కూడా తీసుకున్నాము. ఇక్కడ చాలా రకరకాల ప్రమిదలు ఉన్నాయి. కాకపోతే అవి ఇంకేమీ తీసుకోలేదండి. చూశాను జస్ట్ బాగున్నాయి కదా అని చెప్పేసి చూసా. కానీ ఇదేదో చూడండి ఎలా ఉందో, లాంతర్లాగా ఉందన్నమాట. దీని లోపల ఇలా దీపం పెట్టుకోవడానికి. బట్ ఇవేం కూడా తీసుకోలేదండి. జస్ట్ మట్టి ప్రమిదల్లో 2 రకాలు, ఒకటైతే ప్లెయిన్ సాదావి, ఒకటైతే కొంచెం డిజైన్ ఉన్నవి లాంటివి అయితే తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత వచ్చేసి గోంగూర కాడలు తీసుకుంటున్నాము. అంటే డివ్వెట్లు కొట్టిస్తారు కదండి పిల్లల చేత దివాళీ రోజు, అవైతే తీసుకున్నాము. ఇంకా అమ్మ అయితే మమ్మల్ని దీపావళికి అక్కడికి రమ్మని చెప్పేసి ముందు రోజే పిలిచిందండి. అందుకనేసి అక్కడికి వెళ్తున్నాం భోజనానికి. అమ్మ అయితే మార్నింగ్ వచ్చి బొబ్బట్లు అమౌంట్ కట్టేసి ఆర్డర్ పెట్టింది ఇక్కడ. అంటే వీళ్ళు ఇక్కడ చాలా లేట్ అవుతుందన్నమాట. మార్నింగ్ ఆర్డర్ చేస్తే అమ్మకి 2:30కి అయితే డెలివరీ చేశారు. ఇంకా మీరు వచ్చేటప్పుడు తీసుకురండి, మేము క్రాకర్స్ తెచ్చుకుని రిటర్న్ అయ్యి అన్నీ తీసుకునేసరికి మాకు 2 దాటిపోయింది అనమాట. 2:30కి రమ్మని చెప్పేసి చెప్పారంట అమ్మకి. ఇంకా అక్కడి నుంచి అయితే బొబ్బట్లు తీసుకున్నాము. కొన్ని బొబ్బట్లే, బట్ వాళ్ళకి అసలు వేయడం ఖాళీ ఉండట్లేదు అనమాట. వేడివేడిగా వేసి అప్పటికప్పుడు ఇస్తున్నారు. ఇంకా అమ్మకైతే వాళ్ళు 2:30 ఆ 2 ఆ టైంకి రండి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పారంట. తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇంకా వాళ్ళ లంచ్లోకి అయితే దొండకాయ కూర, పులిహార, అలాగే పప్పు, అన్నం అనమాట. మార్నింగ్ అదే బొబ్బట్టు తెప్పించింది కదా అది కూడా. ఇంకా మేమైతే ఇక్కడ భోజనం చేసేస్తున్నాము. చాలా రోజుల తర్వాత ఈరోజు ఫుల్గా ఇల్లు క్లీన్ చేసేసరికి ఫుల్ నీరసంగా అనిపిస్తుంది అనమాట. చిన్నప్పుడు దివాళీ అంటే అసలు భలే సందడిగా ఉండేదండి. ఆ క్రాకర్స్ కొన్నవన్నీ ఎండలో పెట్టుకుని ఇంకా వాటి దగ్గరే కూర్చుని ఉండేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకైతే అంత ఇది లేదు. మా శ్రీయాన్షి పాప ఇంకా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కానీ మా ఆశ్రిత్ బాబు అయితే అసలు ఆ టీవీ చూసుకుంటూ కూర్చోవడమే, ఎవరితో మాట్లాడడం కూడా ఉండదు, అలా ఉంటాడనమాట. ఇంకా అమ్మ నేను కలిసి ఇవన్నీ కూడా ప్రమిదలు నీళ్ళలో పెట్టేస్తున్నాము. ఇది మార్నింగే పెట్టేసి ఒక 4, 3 ఆ టైంకి ఆరబెట్టేస్తే మనకు 6కి పూజ టైం కల్లా కరెక్ట్గా ఆరిపోతాయి అనమాట.
ఇంకా మేము లేట్గా తెచ్చుకున్నాం కదా, అప్పుడే ఇంకా వాటర్లో అయితే పెడుతున్నాము ప్రమిదలన్నీ కూడా. నేనైతే ఈవినింగ్ ఇంటికి వెళ్ళి పూజ చేసుకుని మళ్ళీ వస్తాను. అంటే అమ్మ వాళ్ళు పిలిచారు కదా, ఇక్కడే చేసేసుకుందాం అనుకున్నాను. కానీ నేను ఒక 2 వీక్స్ ఇంట్లో లేను కదా, యాక్సిడెంట్ అవ్వడం అది, ఇంకా దేవుడికి పూజ అది ఏమి చేయట్లేదు కదా, ఇంకా లక్ష్మీ పూజ చేసుకోవాలనిపించింది. అందుకనేసి కొంచెం లేట్ అయినా పర్లేదు, ఇక్కడ నుంచి అయితే వెళ్ళి పూజ చేసుకుని వచ్చి మళ్ళీ అప్పుడు ఇక్కడ క్రాకర్స్ అయితే కాల్చుకుందాము అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా ప్రమిదలన్నీ కూడా 3 డజన్లు తీసుకున్నాము. ఇంకా 3 డజన్స్ ప్రమిదలు అలా అయితే పెట్టేశాం. తర్వాత అయితే క్రాకర్స్ మేము ఈసారి ఎక్కువగా అయితే తీసుకోలేదండి, చాలా తక్కువగా తీసుకున్నాము. అది కూడా జస్ట్ బాంబులు అయితే ఒక్కటి కూడా కొనలేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ క్రాకర్స్ శివకాశి నుంచి తెప్పించుకున్నామని చెప్పాను కదా, ఆ క్రాకర్స్లో అయితే బాంబులు ఉండిపోయాయి అనమాట. కొన్ని బాంబులు ఇంకా అవి ఆ సౌండ్కి అది భయపడి మేమైతే కాల్చలేదు. ఈ పిల్లలతో, పిల్లలైతే ఏం కాల్చుకుంటారు చెప్పండి, ఇవే కదా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ బాంబులు చెవులు చిల్లులు అడిపోవడం తప్ప ఏముండదని అవి అలాగే ఉంచేసామన్నమాట. సో బాంబులు కాల్చుకునే వాళ్ళు ఈ సంవత్సరం కొన్ని కాల్చుకుంటారులే అని చెప్పేసి అసలు ఏమీ కొనలేదు. మేము పిల్లలకు సరిపడా ఇదిగోండి కాకర పువ్వొత్తులు, మతాబులు, తర్వాత చిన్న చిచ్చుబుడ్లు ఉంటాయి కదా అవి, కుండ చిచ్చుబుడ్లు, తర్వాత మతాబులు తీసుకున్నాము. ఇంకా పిల్లలు ఏవో అగ్గిపెట్టెలు లాంటివి ఏవో తీసుకున్నాం అనమాట. అన్నీ కూడా పిల్లలకి ఏవైతే బాగుంటాయో అవే చూసి తీసుకున్నాము. ఇంకా స్పెషల్గా ఎక్కువగా కొన్నది బాంబులు కానీ ఇవన్నీ ఏమీ లేవన్నమాట. సో కుండ చిచ్చుబుడ్లు అయితే ఇలా తీసుకున్నాము, ఇవి బాగుంటాయి కదండి. సో ఇప్పుడు చూపించినవి అయితే మేము తీసుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి ఏంటంటే లాస్ట్ ఇయర్ మిగిలిపోయాయని చెప్పాను కదండి, కొన్ని మిగిలిపోయి ఇవి లాస్ట్ ఇయర్వి. ఇందులో అట్టపెట్లు పెద్దగానే ఉన్నాయి కానీ అన్నేం లేవు. కొన్ని ఇవి రాకెట్స్ లాంటివి, బాంబులు చెప్పాను కదా, భూచక్రాలు అవి ఈ ఇయర్ తీసుకోలేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఒక 5 or 6 ఉన్నాయి అక్కడ కనిపిస్తున్నాయి కదా, అందుకనేసి తీసుకోలేదనమాట. ఇంకా ఇవి ఇదేదో అదే కాకరపోతులు దగ్గర తిప్పేది కానివ్వండి, కొన్ని లక్ష్మీ బాంబులు, కొన్ని ఏవో బాంబులు బాంబులు ఉన్నాయన్నమాట, టపాకాయలు అలాంటివి ఏవో ఉన్నాయి. అందుకనేసి మేమైతే ఇంకా బాంబులు ఏం తీసుకోలేదు. సో బాంబులు ఇవి సరిపోతాయిలే, ఎక్కువగా ఎవరు కాలుస్తారు, మా హస్బెండ్ మా డాడీయే కాలుస్తారు. నేను కాలుస్తాను కానీ ఈ ఇయర్ అయితే నేను ఏం కాల్చలేదండి. నాకు ఎందుకో ఆ సౌండ్కి చెప్తున్నాను కదా, ఈ బ్రేక్ అయిన దానికి ఇయర్లో విపరీతమైన పెయిన్ అనమాట. మన 2 డేస్ ఫుల్ ఏడుపు వచ్చేసినంత పెయిన్, చాలా ఇరిటేషన్గా అనిపించింది నాకు. అలా చిచ్చుబుడ్లు అవే కాల్చాను నేను ఈ ఇయర్ అయితే మాత్రం. మనకి బాగుంటే ఎంతైనా ఎగరచ్చు, కానీ బాగాలేనప్పుడు ఎందుకు చెప్పండి ఆ చెవి చిల్లు పెట్టేసుకోవడం అని చెప్పేసి నేను బాంబులు ఏం కాల్చలేదు. ఇంకా ఈవినింగ్ అయితే మేము స్నానం చేసేసి పూజకైతే ఇలా రెడీ అయిపోయి ఇంటికి వచ్చేసానండి. నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి అయితే వెళ్ళాను. వెళ్ళి స్వీట్ చేద్దాం అమ్మవారికి అని చూసేసరికి ఏం కనిపించట్లేదు, ఏం చేద్దామని ఆలోచిస్తుంటే కొన్ని బాదం పప్పులు ఉన్నాయి, పిల్లలు తింటారని తీసుకురావడం, పిల్లలేమో తినరండి, నా పోలికే వచ్చినట్టుంది మా పిల్లలకి. ఇంకా అలా ఉండిపోతున్నాయి కదా, ఎందుకు స్వీట్ అయినా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. మా శ్రీయాంశి పాప అయితే మరీ దారుణం, ఆశ్రిత్ బాదం తిండు కానీ జీడిపప్పు అయితే కొంచెం కొన్ని ఎక్కువ తిండు, అది కూడా తింటాడు. కానీ మా శ్రీయాంశి పాప అసలు ఒక్క పప్పులు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ అసలు ఏమీ ముట్టుకోదు, వేరుశనగ గుళ్ళు కూడా తినదు, అదే మనిషి మరి. ఇంకా నేనైతే ఈ బాదం కానివ్వండి ఇవేం డ్రై ఫ్రూట్స్ తిన్ను, జీడిపప్పు అయితే పర్వాలేదు కొంచెం. అంటే నాకు ప్రెగ్నెన్సీ టైంలో విరక్తి వచ్చేసింది అనమాట, అసలు డ్రై ఫ్రూట్స్ చూస్తేనే చిరాకు వచ్చేసేది. ఇంకెప్పుడో 3 మంత్స్ అయింది ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే ఇవి కనిపించాయి అనమాట. ఇంకా అమ్మవారి కోసం బాదం హల్వా లాగా చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి చేస్తున్నాను. సేమియా ఉంది ఇంట్లో, చేద్దాం అనుకున్నాను కానీ రొటీన్ అయిపోతుంది. అస్తమాట చేసిన ప్రసాదాలు చేయడం కన్నా
కొంచెం డిఫరెంట్గా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా ముందు బాదం పప్పునైతే కొన్ని పాలు వేసుకుని, వేడి పాలు, అది కొంచెం చల్లారాక మిక్సీ పట్టేసుకుని అదే బ్లెండ్ చేసేసుకుని మంచి పేస్ట్ లాగా అయిన తర్వాత ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకుని దాంట్లో వేసేసుకుని మంచిగా మిక్స్ చేస్తూ దగ్గర పడే కొద్దీ మధ్యలో నెయ్యి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇంకా దాంట్లోకి టేస్ట్కి తగినంత షుగర్ కూడా వేసేసి దాన్ని కూడా బాగా మిక్స్ చేయాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది లూజ్ కన్సిస్టెన్సీలో ఉంది కదా, ఉండగా దగ్గర కొంచెం అవ్వాలన్నమాట. అలా దగ్గరికి కొంచెం అయ్యే వరకు దీన్ని అయితే మిక్స్ చేసుకుంటూ చేసుకోవడమే. సో ఇలాగైతే నేను ప్రసాదం అయితే చేస్తాను. ఈ లోపు దేవుడికి అయితే ఒక పక్కన పూజ చేసుకుని సింపుల్గానే చేసేసుకున్నాను అనమాట.
లక్ష్మీ పూజ మాకైతే నిన్న బాగా లేట్ అయిందండి. ఎవ్రీ ఇయర్ కూడా ఇంచుమించుగా లేట్ అవుతుంది, ఎందుకంటే మా హస్బెండ్ ఉండరు. తను వచ్చేసరికి మేము క్రాకర్స్ అయితే కాల్పిస్తాం అనమాట పిల్లల చేత. తను వచ్చేసరికి ఒక్కొక్కసారి ఇంట్లో ఉండొచ్చు, మ్యాక్సిమం తనైతే ఉండరండి ఇంట్లో దివాళీకి. ఇంకా లాస్ట్ ఇయర్ మాత్రం బిఫోర్ లాస్ట్ ఇయర్ అనుకుంటూ ఉన్నారు 1 ఇయర్. సో తను వచ్చేసరికి అయితే బాగా లేట్ అవుతుంది. ఇంకా నేను ఇంటికి వెళ్ళి పూజ చేసుకుని మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. ఇంకా వీళ్ళైతే ఈ లోపు వీళ్ళు కూడా పూజ చేసుకుని ఇంటి ముందు ఒక 2 దీపాలు అయితే పెట్టేసుకున్నారు అప్పటికే, ఎందుకంటే బాగా లేట్ అయింది చెప్తున్నాను కదా, నేను వచ్చేసరికి లేట్ అయింది. అందరూ క్రాకర్స్ కూడా ఏంటంటే ఎప్పుడు నేను ఇంటికి వెళ్తున్నాను చూసారా 6కి అప్పుడే కాల్ చేసుకుంటున్నారు. ఇంకా నేను వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలా నేను కూడా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ అయితే నేను నార్మల్గా శారీ అయితే కట్టుకుంటున్నాను ఈ మధ్యన, బట్ ఈ రోజైతే నాకు ఎందుకో శారీ కూడా కట్టుకోవాలనిపించలేదు. ఇంకా నాకు బ్లౌజెస్ కూడా నేను ఏమీ స్టిచ్చింగ్ అయితే ఇచ్చుకోలేదండి. తెలుసు కదా యాక్సిడెంట్ అయింది, దాని తర్వాత అమ్మమ్మ కూడా హెల్త్ బాగాలేదు. ఇంకా బజార్కి మేము వెళ్ళలేదనమాట, జస్ట్ ముందు రోజు వెళ్ళాము ఒక పిల్లలకి తీసుకుని, ఇంకా మాకు కూడా కావాల్సిన ఏమైనా ఉంటే చూసుకోవడానికి ముందుగా మేమైతే వెళ్ళలేదు. ఇంకా పండగ ముందు రోజు వెళ్ళామన్నమాట. అందుకనేసి ఇంకా శారీ కూడా నేనేం కట్టుకోలేదు, జస్ట్ ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. తర్వాత అయితే ఇదిగోండి సరదాగా ఇలాగ దీపాలని పువ్వులతోటైతే అలంకరిస్తున్నాను అనమాట. దీపావళి అంటే దీపాల పండగ అంటారు కదండి, అందుకనేసి అనమాట. నాకు తోచినట్టుగా ఏదో సరదాగా అలా చేసుకుంటున్నాను. కొన్ని రీల్స్ కూడా షూట్ చేసుకోవచ్చు కదా, ఫొటోస్ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే ఇలా ప్రమిదలు పెట్టేసి చుట్టూ గులాబీ పువ్వులు తెచ్చిందమ్మ, వాటితోటైతే ఇలా గులాబీ పువ్వులతోటైతే డెకరేట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది అయిపోయేసరికి ఇంకా పిల్లల చేత డివ్వెట్లు కొట్టించాలి. మా హస్బెండ్ కోసం చాలాసేపు వెయిట్ చేశాను. యాక్చువల్గా మా హస్బెండ్ రాకపోయినా తను వచ్చే టైంకే మేము పండగ చేసుకుంటామండి. ఇంకా టైం అయిపోతుంది, లేట్ అవుతుంది ఇలా కాదు, నాకు దివాళీ అంటే ఎప్పుడు అంతే. తను ఉన్నప్పుడే ఇంకా పిల్లలతో అన్నీ కొట్టించడం ఇంకా అలా చేసుకుంటాం అనమాట. తనకి సరదాగా ఉంటుంది, పిల్లలకి కూడా సరదాగా ఉంటుంది కదా వాళ్ళ నాన్న ఉంటే అనేసి. కాకపోతే ఇంక ఎంతసేపు చూసినా తను రావట్లేదు, మా అమ్మేమో తిడుతుందనమాట.
ఆ డివెట్లు ఇప్పుడు కొట్టించి ఇంకా అర్ధరాత్రి కొట్టిస్తారా అంటుంటే ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా నేనైతే కొట్టించేసాను. కొట్టించేసి పిల్లలైతే కాల్చుకోవడం సరదాగా మొదలు పెట్టారు. ఈ లోపు తను వచ్చేసారు. ఇంకా మా శ్రీయాన్షి పాప అయితే ఇలా రెడీ అయ్యిందండి. ఇది దాని దివాళీ డ్రెస్, లెహంగా తీసుకున్నాం. యాక్చువల్గా ఏంటంటే కొంచెం ట్రెడిషనల్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇది వేసి దీపాలతో అలా ఫోటోలు అవి తీసాం. కానీ తర్వాత అయితే డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడమే బెటర్. మా ఆశ్రిత్ బాబు అయితే ఇలా రెడీ అయ్యాడు అనమాట. ఇంకా ఊరికి ముందే మా శ్రీయాన్షి పాప అమ్మ నన్నే రెడీ చేయి ఫస్ట్ అని చెప్పేసి నా దగ్గరికి వచ్చి రెడీ చేయించుకుంది. ఇంకా మా ఆశ్రిత్ గాడేమో ఆ టీవీ ఉంటే చాలు, వాడికి ఏం అవసరం లేదు, ఆటలు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు అసలు, ఇంకా టీవీ ఉంటే సరిపోతుంది. బట్ నిన్న మాత్రం ఈ క్రాకర్స్ కాల్చుకోవడంలో మాత్రం ఇంట్రెస్టింగ్గానే కాల్చుకున్నాడులేండి. ఇంకా వీళ్ళకైతే కొన్ని ఫొటోస్ అవి తీసేసి ఇంకా డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసేసి వాళ్ళకి నైట్ డ్రెస్సులు వేసేసుకుంటే మనశ్శాంతిగా వాళ్ళు కాల్చుకుంటారు. ఇలాంటివి కాల్చినప్పుడు పిల్లలకైతే ఇలాంటి క్లోత్స్ అవాయిడ్ చేయడం మంచిది, ఎందుకంటే ఏ నిప్పురవ్వ మీద పడుతుందో తెలియదు కాబట్టి. అందుకనేసి వాళ్ళకైతే ఇదిగోండి డ్రెస్సెస్ చేంజ్ చేసేసిన తర్వాత ఇలాగా ఇవి కొట్టించేసాను అనమాట డివెట్లు. అప్పటికే చాలామంది అయితే కొంతమంది కాల్చుకోవడం అయిపోతుంది కూడా. ఒక హాఫ్ అన్ అవర్లో టప్ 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 కాల్చేస్తారు కదండి పిల్లలు. కొంతమంది ఇంకా కొంచెం కాల్చుకుంటున్నారు మేము స్టార్ట్ చేసేసరికి. ఇంకా మేము మొదలుపెట్టి వాళ్ళ నాన్న వచ్చి కాల్చేసరికి అందరూ ఎవరి ఇంట్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. అంత లేట్ అయిపోయింది మాకు. ఇంకా పిల్లలతోటి కూర్చుని ఇలాగా కాకర పువ్వొత్తులు అవి కాల్చాం ఫస్ట్. తర్వాత ఇంకా పిల్లలు కూడా ఈ ఇయర్ అయితే లాస్ట్ ఇయర్ వరకు అన్ని దగ్గర ఉంచి చేయించి, అంటే లాస్ట్ ఇయర్ కూడా పట్టుకుని కాల్చారు కానీ మరీ అంత ఫాస్ట్ లేరు. ఈ సంవత్సరం కొంచెం ఫాస్ట్ ఎక్కువయ్యారు అనమాట. వాళ్ళే వెళ్ళిపోయి వెలిగించేసుకుని కాల్చేసుకోవడం ఇదంతా చేస్తున్నారు. వాళ్ళకి ఇంక అన్నీ తెలుస్తున్నాయి కదా. కాసేపు అయితే వాళ్ళు అలా ఎంజాయ్ చేశారు. ఈలోగా మా నాన్నగారేమో కొన్ని బాంబులు పట్టుకెళ్ళిపోయి ఆ రోడ్డు మీద బాంబులు కాల్చుకుంటున్నారు. ఆ బాంబుల సౌండ్లకైతే ఇంకా చెవులు అయితే చిల్లు చిల్లు పడినట్టు అయిపోయాయి. అందులో నేను పూజ కోసం మధ్యలో ఇంటికి వెళ్ళి వచ్చాను కదా, అసలే పెయిన్గా ఉందంటే అమ్మో ఎన్ని కాల్చేస్తున్నారో, ఇంకా రోడ్డు మీద జనాలు వస్తున్నారని కూడా లేకుండా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఫుల్గా సందడి సందడి. ఇంకా దివాళీ అంటే ఇంకెవరిని అనడానికి మనం సరిపోము, మనమే జాగ్రత్తగా ఉండాలంతే. నాకు అన్నిటికన్నా దివాళీ సామాన్లు అన్నిటికన్నా ఇష్టమైనది ఏదైనా ఉందంటే ఈ చిచ్చుబుడ్లే ఇష్టం బాగా. ఎందుకంటే ఆ స్టార్స్ చాలా బాగుంటుంది చూడడానికి, బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. కుండ చిచ్చుబుడ్లు అంటారు కదా, మిరపకాయలు చుడతారు, అవైతే చాలా ఇష్టం అనమాట. ఎన్ని క్రాకర్స్ ఉన్నా సరే అవి బాగా నచ్చుతాయి ఎందుకో. ఫస్ట్ టైం శివకాశి నుంచి క్రాకర్స్ తెప్పించినప్పుడు అలాగే స్టార్స్ టైప్లోనే వచ్చేవి, బట్ వేరే క్రాకర్స్ అనమాట. అవి కూడా చాలా బాగా అనిపించాయి. ఇలా మా దివాళీ అయితే చేసుకున్నామండి. మరి మీరు పండగ ఎలా చేసుకున్నారు? అందరూ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. సో నెక్స్ట్ ఏం వీడియోస్ పోస్ట్ చేయాలో సజెస్ట్ చేయండి. ఇదిగోండి మా హస్బెండ్ నేను పేల్చేదైతే లాలీపాప్ లాస్ట్ ఇయర్ది మిగిలిందనమాట. ఇంకా ఇక్కడ తర్వాత వచ్చేసి అక్కడ కాల్చుకున్నాక అత్తయ్య గారి దగ్గర కూడా వచ్చి పిల్లలైతే కొన్ని క్రాకర్స్ అయితే కాల్చుకున్నారు. ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేసేస్తున్నానండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్.